V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
గుడి వచ్చేసింది, దిగండి.
తెలుసు. అబ్బా, ఇదేంటే గుడి అని చెప్పి క్లబ్ తీసుకొచ్చా, డిస్కో పాటలు వినపడుతున్నాయి.
రామరామా,
అదేంటి సార్ కళ్ళ ముందు అంత పెద్ద గుడి కనపడుతుంటే డాన్స్ క్లబ్ అంటారు?
ఒరే మధ్యలో నువ్వు నోరు మీరా, మీటర్ ఎంత అయిందో చెప్పు.
ఎదురుగుండానే మీటర్ ఉంది, చూసుకోండి.
ఉండండి నేను చూస్తాను.
వాడు చూసుకోమన్నాడు, తోసుకోమనలేదు.
అయ్యో
ఒరేయ్, నీ దగ్గర పనివాడు అనుకుంటున్నావా? మీటర్ నువ్వే చూసి చెప్పు అంతే.
అదేంటమ్మా ఆయన అలా మాట్లాడతాడు గుడ్డాయనలాగాను?
ఏంట్రా నన్ను గుడ్డోడు అంటావా? నీ
ఏమండి ఏమండి ఏమండి, మీకు దండం పెడతానండి, ఆయన గుడ్డ ఆయన వదిలేయండి.
గుడ్డోడా?
అవునండి
వసే, ఇంటికి పద, నీకు సాగర సంగమమే పద.
రండి.
ఇక్కడున్నావా?
ఏమండి మధు మహితానండి.
ఎక్కడ?
ఏమండి కృష్ణ గారు గుడికొచ్చారా?
లేదు, కబడ్డీ ఆడుకోనాకు వచ్చాం బాబు.
అబ్బా ఊరుకోండి, వాళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు.
ఎవరిని? ఓ ఓ చూసి చాలా కాలం అయింది.
ఒకరినొకరు వాళ్ళని ఆశీర్వదించండి.
దీర్ఘ సుమంగళి బావ.
అబ్బా అతను మధు అండి, అది ఇప్పుడు ఫ్యాషన్.
మరి జుట్టు పెంచుకున్న ఆడపిల్ల ఉన్నాడేంటి? అలాగా, మైతాను కొంచెం లావయ్యా.
అయ్యో ఏంటండి మీరు?
ఏంటి షాక్ అయ్యారండి? తప్పు. ఈ గుళ్ళో స్తంభాలు ఎక్కడున్నాయో కనపడిచావు.
ఏమండి ఇటు రండి. అయ్యో దేవుడు అటు కాదండి, ఇటు.
ఆయన ఎటువైపు లేడే, సర్వాంతర్యామి, అన్ని దిక్కులా ఉంటాడు.
చేదస్తపు మూడు చెప్తే విండు, గిల్తే ఏడుస్తాడని.
అవునా?
చేపట్టు నాయనా.
పట్టాను.
ఆ అక్షింతలు నాయనా, ప్రసాదం కాదు.
అవి తెలుసుకుందామనే వేసుకున్నాను స్వామి. ఇలాంటి పూజాన్ని ఎంతమందిని చూడలేదు. అబ్బా,
ఇటు రండి, బొట్టు పెడతాను. ఇదిగోనండి పువ్వు, చెవులో.
ఏంటి ఎక్కడ పెడతావు? పెట్టు.
నాయనా హారతి తీసుకో.
అలాగేనండి.
అటు కాదు నాయనా, ఇటు.
అయ్యయ్యో
ఏమ్మా పిచ్చివాడిలా ఉన్నాడే,
పిచ్చివాడు కాదండి, గుడ్డివాడు.
గుడ్డోడా?
చెప్తా పద.
ఏమండి కాలిందా?
ఇక్కడ కాదే, ఎక్కడో కాలింది. అయినా ఏంటి నీ ఉద్దేశం? ఎవడు అడగకుండానే గుడ్డోడు గుడ్డోడు అని చెప్పేస్తున్నావు?
సరే ఎవరికి చెప్పనులేండి.
అలా చెప్పనని దేవుడి మీద ఒట్టే చెప్పు.
దేవుడి మీద ఎందుకులేండి, దేవుళ్ళాంటి మీ మీద ఒట్టేసి చెప్తున్నాను.
ఓర్ని,
మీరు చెప్పమనేదాకా ఎవ్వరికీ చెప్పను.
ఈ ఒట్టేదో తిప్పునిలా ఉంది. చైది పద.
ఏమండి ఇక్కడే పళ్ళున్నాయి, కొనుక్కుని వెళ్దాం.
తెలుసు. అబ్బో, చాలా పెద్దగా ఉన్నాయా బత్తాయి పళ్ళు. ఎంతమయ్యి?
2:10.
అబ్బో, ఈ బత్తాయి పళ్ళు చాలా బాగున్నాయి. ఎంతకిస్తా?
దొంగ సచ్చినోడు అలా చూస్తాడేంటి?
అబ్బా, ఈ కాయలు పెద్దగా ఉన్నాయి, రెండు చేతులు సరిపడలేదు.
ఏమండి ఏమండి వద్దండి.
నోర్మి, నేను ఎలా బేరం ఆడుతున్నా చూసి నేర్చుకో. చెప్పమ్మా రేట్ ఎంత?
ఏంటిడు తేడాగా మాట్లాడుతున్నాడు?
చెప్పడానికి సిగ్గుపడతాడమ్మా.
చెప్పాను కదా 2:10.
చాలా గట్టిగా ఉన్నాయి బత్తాయికాయలు, జాంకాయల్లాగా.
ఏమండి అయ్యో
నువ్వు చెప్పమ్మా. ఈ కొట్టు దగ్గర ఎవరన్నా ఉన్నారా లేదా?
ఏంట్రా నా పెళ్ళంతో డబుల్ మీనింగ్ డైలాగ్ మాట్లాడుతున్నావు?
ఈడాడు
పరాయి పళ్ళు అంటే అంత రుచి అంటే నీకు?
ఏమండి అయ్యో ఏమండి
గట్టిగా ఉంటాయిరా, కాదురా.
మామా ఆ నదలకు బాగా ఇరగ్గొట్టు.
నాకు మగోడు ఆడదో కూడా తెలియదండి బాబు. నువ్వు చెప్పవేమే.
అబ్బా! అనవసరమైనప్పుడల్లా నేను గుడ్డోడిని నేను గుడ్డోడిని అని చెప్పేదానివి. అవసరం వచ్చినప్పుడు వాడు చితగొట్టేస్తుంటే గుడ్డోడిని అని ఎందుకు చెప్పలేదే?
మీరే కదండి చెప్పొద్దని దేవుడి మీద ఒట్టేయించుకున్నారు. ఇంటికెళ్ళాక సాగర సంగం చూపిస్తారేమోనని.
ఏమైనా కానీ నా గుడిలో కన్నా గుడి బయట దేవుడు కనపడ్డాడు. ఎలా వెళ్ళాలి? నువ్వు రావా?
పదండి.
మరి పద. ఉఫ్.
ఏమండి?
ఎవరు?
ఇక్కడ ఈ అడ్రస్ ఎక్కడో చెప్తారా?
ఏది? ఇదా? ఇలా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరుగు.
నేను అక్కడి నుంచి వచ్చాను సార్. ఇప్పుడు
అక్కడి నుంచి వచ్చావా? అయితే ఇలా తిన్నగా వెళ్ళిపో.
ఏది చెరువులోకే?
అందులో దూకి ఈదుకుంటూ వెళ్ళిపో.
ఈడెవడండి బాబు?
అడిగేవాడు కూడా లోకు అయిపోయాను.
నాన్న.
ఆడి నాన్న అని పిలుస్తాడు రా, ఇటు లోపలికన్నా వెళ్తలేదు కదా.
నిన్నే నాన్న.
నన్నేనా? ఓ నమ్మకం కలిగించారా. ఒరే మింటూ, అమ్మ ఎక్కడ ఉందరా?
మీ అమ్మ మా అమ్మ
అమ్మ నీ అమ్మ, నీ అమ్మేరా?
గుడికెళ్ళింది నాన్న.
దేవుడు నేను ఇక్కడ ఉండగా గుడికి వెళ్ళిందా?
దేవుడికి నీకు ఒకటే తేడా నాన్న.
ఏంటి నానాది?
దేవుడేమో ఎవరికి కనిపించడు, నీకేమో ఎవరు కనిపించరు.
మరి ఒక్క చూపు తప్ప అన్ని నా పరుగులే వచ్చినాయి. ఈ ప్రపంచాన్ని ఎవడూ బాగోలేడు.
ఏమండి టీ ఇదిగోండి.
ఇలాగే ఏంటి ఎటకారమా?
ఎటకారమే ఉందండి, మీరేగా టీ అడిగారు.
ఇందులో టీ ఉందని తెలుసు, అందులో ఏమొస్తుంది? నువ్వు కోరిన పాటనా? మార్చు.
నాలుగు కళ్ళు రెండైనాయి, రెండు మనసులు ఒకటైనాయి.
అంటే నా రెండు పోయి నీ రెండు మిగిలినా? ఆ టీవీ ఆఫ్ చేయి. ఈ రోజు నా టైం బాగాలేదు. పొద్దున్నే ఎవడ మొఖం చూసినా ఏంటో. అబ్బా!
మీరెవరు మొహం చూస్తారండి?
అమ్మ మెట్ల మీద కూర్చున్నట్టు హాయిగా ఉంది.
కనులు లేవని నీవు కలత పడవద్దు, నా కనులు.
అరే, నా ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఇలాంటి పాటలు గుర్తుకొస్తారా? చంపేస్తాను. కొంప తీసి ఇటు గ్లాస్ కానీ పట్టుకోలేదు కదా. ఇవాళ పాటలు ఇలా పగబట్టిని. ఇక్కడ నుంచి మనం పాటలు మనమే పాడుకోవడం బెటర్.
అరే ఎప్పుడు వస్తాడు రా, పైకి రా, పదండి రా, పదండి.
ఏంటమ్మా భరతనాట్యం చేస్తున్నావా?
కాదు, భర్త కోసం నాట్యం చేస్తున్నాను.
మీ ఆయనకు అంత ఇష్టమా?
ఇష్టమా గోంగూర? నేను ఆడకపోతే ఆయన ఆగడు.
ఏంటమ్మా అందరూ పరిగెడుతున్నారు?
మా ఆయన్ని చూసి.
మీ ఆయన అంత చెడ్డోడా?
కాదు, గుడ్డోడు.
పోము.
ఇదేనా ఇల్లు?
అమ్మయ్యా, వచ్చేసారా?
కనపడటం లేదా?
కనిపించకపోయినా కరెక్ట్ గా ఆగారండి.
చెగుటోని కాదు కదే.
మీ ఆవిడ అక్కడుంది.
అనుకున్నా ఏనుగు చేసినట్టుంటే. ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నా? నా ఉద్దేశం ఎవడి గురించి ఆలోచిస్తున్నావని.
అదేం కాదండి, దేశంలో ఇంతమంది మంచి వాళ్ళు ఉండగా మా ఆయన మాత్రమే గుడ్డివాడు అయిపోయాడే అని బాధపడుతున్నాను.
వాళ్ళలో ఎవరినన్నా పెళ్లి చేసుకోలేదే అని బాధపడుతున్నావా? తోసేస్తావిడ.
జాగ్రత్త. ఏమిటండి ఆ మాటలు, కళ్ళు పోతాయి.
నాకు ఆల్రెడీ కళ్ళు పోయే ఉన్నాయి.
ఇటు
ఎటకారమా?
చిచి.
చిచ్చి అని వెళ్ళిపోద్దేటి? చెప్తా దీని పని.
నాన్న,
బాబాయ్ నువ్వు ఉన్నావాడ్రా, నలిగిపోదు. ఒరే మింటు, నేను లేనప్పుడు ఎవరన్నా అంకుల్స్ వచ్చి వెళ్ళిపోతుంటారేట్రా?
నేను చూడలేదు నాన్న.
అంటే నువ్వు చూడకుండానే. సర్లే, ఇంతకీ నువ్వేం చేస్తున్నా?
ఏనుగు బొమ్మకి కండ్లు గీస్తున్నాను నాన్న.
ఏనుగు బొమ్మ కళ్ళు గీస్తున్నావా? నాకు కూడా కళ్ళు పెట్టచ్చు కదరా.
నాన్న, అమ్మ తిడుతుంది నాన్న.
వాసన వస్తుందా? ఎందుకు తిడుతురా?
నీకు కళ్ళే కాదు, ముక్కు, నోరు, చెవులు, చేతులు, కాళ్ళు అన్నీ పూర్తిగా పడిపోవాలని మమ్మీ పక్కింటాంటితో చెప్తూ నవ్వుతుంది నాన్న. అలా చెప్తుంటే నాకు కోపం వచ్చింది.
చెప్తూ పక్కింటి ఆంటీ కన్నా మమ్మీ ఎక్కువ నవ్వింది కదా.
నాన్న, ఇంత కరెక్ట్ గా ఎలా చెప్పావు నాన్న?
ఇది కరెక్ట్ గా చెప్పడం కాదురా, ఇప్పుడు మీ మమ్మీ పని చెప్తాను. వచ్చేయ్, నీకిక సాగర సంగమమే. ఎరా ఈరిగా ఊళ్ళో విషయాలేంటి?
మన కుమ్మరీధిలో సుబ్బుగాడు ఉన్నాడు కదండి, ఆడి పిల్లం పక్కన వెంకటగారితో లేచిపోయిందండి.
మరి ఆ సుబ్బుగాడు వెంకటరావు వెబ్ చేసి చచ్చిపోతున్నాడా?
నమస్కారం అయ్యగారు. అయ్యి బాబాయ్, అంత కరెక్ట్గా ఎలా చెప్తారండి?
ఇలాంటి ఎన్ని చూడలేదురా. ఈడేవడరా నూతుల్లో మట్టి తీసి వాళ్ళు అన్నాడు. ఓసారి ఎలా వీలు.
ఇదిగో నిన్నే నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా?
నాన్న ఏంటి పిలిచారు?
మా నూతిలో మట్టి తీయాలయా, ఎప్పుడు తీస్తా?
నూతిలో మట్టి తీయాలా?
అవును, లేకపోతే చెర్లో తీస్తాటి.
నేను దేంట్లోనూ తీయను. అసలు నేను ఎవరో తెలుసా నీకు? ఈ ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ని.
ఎవరు? హెడ్ మాస్టరా? హెడ్ ఉండి మాడుతున్నావు, మాకు హెడ్ లేదని మాడుతున్నావు. నువ్వు నీ అవతారం హెడ్లెస్ ఫెలో.
నేను చెప్పేది నిజం. బాల్ తగిలి గోతులో పడిపోయాను.
బాల్ తగిలి గోతులో పడ్డావా? అయితే బ్యాట్ తగిలితే గోదట్లో పడిపోతావు అనమాట.
I'm going to murders in train shape God the compartment in the very next instrument, God the compartment in the next instrument, down from the compartment, what the remaining figure in the compartment? I will show you who am I.
ఏమండి, నిజంగా హెడ్ మాస్టర్ ఏమనండి?
కరెక్టేరా, నూతిలో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా. సారీ హెడ్ మాస్టర్, మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి ఎదవనుకున్నాను. వెళ్ళి కడుక్కోండి.
That's good.